జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. రీల్స్ అనేవి ఇటీవల కాలంలో చాలా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళకి అవకాశాలు రాక తమ టాలెంట్ని చూపించుకోవడానికి ఒక అవకాశం ఈ రీల్స్. చాలా మంచి విషయం ఇది. దీన్ని చాలామంది సద్వినియోగం చేసుకున్నారు, ఫెమిలియర్ అవుతున్నారు. కొన్ని వాళ్ళలో ఉన్న టాలెంట్ని నిరూపించుకుంటూ సెలబ్రిటీ స్థాయికి ఎదుగుతున్నారు. కొంతమంది దీన్ని మిస్యూజ్ చేసి ఇందులో రకరకాలు, కొన్ని ఆహ్లాదంగా ఉంటాయి చూడడానికి ముద్దుగా మన ఇంట్లో పిల్లలు చేసినట్టు ఉంటాయి, కొన్ని సరదాగా ఉంటాయి, కొన్ని బూతులతో నిండి ఉంటాయి. అదొక యాసతోటి అది ఒకసారి రెండుసార్లు చూడడానికి బాగానే ఉంటుంది, చిరాకు వస్తుంది. ఎందుకంటే మనం చేసేది ఒక ఫ్యామిలీ దగ్గరికి వెళ్తే వాళ్ళ యాక్సెప్టబిలిటీ ఉండాలి. కాబట్టి మనం వ్యూస్ కోసం ఎవరైనా సరే రీల్స్ చేసేటప్పుడు మనం ఎంచుకున్న సబ్జెక్ట్ కానీ, మనం ఎంచుకున్న కాన్సెప్ట్ కానీ, మనం ఎంచుకున్న విధానం, మనం ఎవరు వెనక ఎవరిని సపోర్ట్ చేస్తున్నాం అన్నది కానీ మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. అంతేకాని రీచ్ కోసం, వ్యూస్ కోసం మన క్యారెక్టర్ని దిగజార్చుకొని ఎవరిని పడితే వాడిని ఏదైనా అనేస్తాను, ఏదైనా చేస్తాను, ఓ సెలబ్రిటీ స్టేటస్ వస్తే నా అంతటి వాడు లేడు అనుకుంటే ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న సెలబ్రిటీలందరూ కూడా వాళ్ళ ముందు మీరు నథింగ్. ఎందుకంటే చూస్తాం, మొన్న ఒక యాంకర్ ఆవిడ తిరుపతి వెళ్ళినప్పుడు అన్నప్రసాదం లైన్లో నిలబడి I'm the richest beggar అంటే అన్నప్రసాదం తీసుకునే వాళ్ళు బెగ్గర్స్ అన్నమాట. అంటే అది ఆ అహంకారం అలా వస్తుంది. సెలబ్రిటీ స్టేటస్ వస్తే ఎవరో వీడియో తీస్తున్నారంటే మనం మరో లెవెల్ అని. తర్వాత ఆవిడ క్షమాపణ చెప్పారు, అది వేరే విషయం. కానీ ఒకటి చెప్తున్నాను, మీరు ఎంత సెలబ్రిటీ కావచ్చు, మీ మేకప్ తీసేస్తే నీ ఇంట్లో కుక్క కూడా నీ దగ్గరికి రాదు. తిరుపతి మాడవీధుల్లో రీల్స్ చేసేస్తారు, లేకపోతే అన్నప్రసాదం తినే వాళ్ళని బెగ్గర్స్ అంటారు, ఏమంటారు మరి ఏమిటో అహంకారం ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఎదిగినప్పుడే మనిషి ఒదిగి ఉండాలి. నేను ఇది తప్పుగా మాట్లాడటం లేదు, ఆవిడ మీద కోపం కూడా లేదు, అది అలా ఆటోమేటిక్గా తన్నుకొస్తుంది. ఎందుకంటే మనిషికి జ్ఞానం అన్నది ఉంటే ఎక్కడ ఉండాలో, ఎంతలో ఉండాలో అంతలో ఉంటాడు. అది లేనప్పుడే ఈ అహంకారాలు పైత్యాలు వస్తాయి. ఇంకా వ్యూస్ కోసం ఐబొమ్మ రవి, ఇది జరిగాక ప్రతి పిల్ల బచ్చాగాడు ఇష్టానుసారం మాట్లాడేస్తున్నాడు. సామాన్యుడికి ఫ్రీగా చూపిస్తున్నాడు సినిమా. ఏడు తప్పు వందల కోట్లు ఎందుకు, పాప్కార్న్ 600 ఎందుకు, నిన్నెవడరా వెళ్ళమన్నాడు వందల కోట్లు సినిమాకి 3000 పెట్టి, నిన్నెవడు ఆ పాప్కార్న్ తినమన్నాడు? సినిమా ఓటీటీలోకి వచ్చాక చూడకూడదా?
సినిమా టీవీలోకి వచ్చాక చూడకూడదా? అసలు నీ చదువుకి స్మార్ట్ ఫోన్ ఏంటి? ఏ డబ్బుతో కొంటున్నాడు మీ నాన్న? 3 సంవత్సరాలు బ్యాక్లాగ్స్ ఉన్నా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి చదివిస్తున్న ప్రభుత్వం ఎవరి డబ్బు అది? ప్రజల డబ్బు తినేస్తున్నారు సినిమా వాళ్ళు అంటారే. మరి ప్రజల డబ్బు తినేస్తూ నువ్వు కాలేజీ ఎగ్గొట్టి రీల్సు, ఐబొమ్మ, వీటి మీద ఇంటర్వ్యూసు, డౌన్లోడ్లు, నీ చదువు తప్పించి అన్నీ చేస్తున్నావు. ఒక పక్కన ఒక ఆవిడ ఉంటే ఆవిడ ఎగతాళి చేస్తున్నాడు, ఆంటీ అది కాదు ఆంటీ. ఇంకా ఇంకో వ్యక్తి, ఇటీవల మావోయిస్టులు ఒక పరంపర కొనసాగుతాం, మావోయిస్టులు లేదా ఆఖరికి హిడ్మా అనే వ్యక్తి మొన్న ఎన్కౌంటర్లో మరణించాడు. హిడ్మా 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 ఏమా ఏంటంటే అతను వందల మందిని చంపాడు, ఎన్కౌంటర్ అయ్యాడు. అంతేగాని హంతకుల్ని, దొంగల్ని, వ్యభిచారుల్ని వీళ్ళని వెనకేసుకొచ్చి మన రీల్స్ మన వ్యూస్ పెంచుకుందాం అంటే కాదు. ఇంకా ప్రతి మాటలు అదుపు చేసుకుని మాట్లాడినా ప్రతి ఒక్క అధవా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఐబొమ్మ రవిషన్లో ఆయన వచ్చాడు, అది ప్రశ్నించడం పాపకనని. ఒరే ఇప్పుడు ఈవేళ మాట్లాడుతున్న ప్రతి అధవకి చెప్తున్నాను, చిరంజీవి అనే వ్యక్తి తండ్రి డబ్బులతో కాకుండా తన రెక్కల కష్టంతో చెన్నై వెళ్ళి సైకిల్ తొక్కుంటూ ఓ పూట తిని ఓ పూట తినకుండా కష్టపడి సాధించిన ఓ శిఖరం మెగాస్టార్. అది తెలుసుకోండి. నన్ను వ్యక్తిత్వాన్ని అనడానికి మీరు కనీసం వాళ్ళ ఏమీ నథింగ్. మీరు చిరంజీవి గారిని అనేంత స్థాయి మీకు లేదు. 84, 87లో నేను డిప్లొమా చదివినప్పుడు, ఇప్పుడు రేట్లు లాజిక్లు కోట్లు అంటున్నారు, వాళ్ళకి చెప్తున్నాను. అప్పుడు టోటల్ ట్యూషన్ ఫీ కానీ, కాలేజ్ ఫీజు కానీ, వర్క్షాప్ ఫీజు కానీ అన్నీ కలిపితే 551. ఇప్పుడెంత? More than 40,000. అప్పుడు జీతం ఎంత? 30 రూపాయలు. ఇప్పుడు 60,000. మరి 60-70లో వేలు వేలు తీసుకున్నారు రెమ్యూనరేషను. 80లో లక్షల్లోకి వచ్చింది, 90లో కోట్లోకి వచ్చింది, ఇప్పుడు ఇంకా పెరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీ అమ్మా బాబులు తీసుకున్న జీతాలంతా అప్పుడెంత ఇప్పుడెంత చూసి అది ఎందుకు అప్పుడు జీతంకే ఇప్పుడు పనిచేయచ్చు కదా అని ఇంట్లో అడగండి. సినీ హీరోలు వందల కోట్లు తీసుకుంటున్నారు, ఇచ్చి మనం చూస్తున్న పేపర్లో రాసుకుంటారు. అన్ని ట్రాన్సాక్షన్స్ పెర్ఫెక్ట్గా ఉండవు. ఒక దివంగత డ్యాన్స్ డైరెక్టర్ సలీం అంటే ఆ రోజు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నుండి మెగాస్టార్ కృష్ణ, చిరంజీవి, కృష్ణ, శోభను అందరితో డ్యాన్స్ చేసే డైరెక్టర్, వందల సినిమాలకి డ్యాన్స్ డైరెక్టర్గా చేశారు. ఆయన దగ్గర చల్లని చిక్కులు ఇన్ని ఉన్నాయి. సినీ ఫీల్డ్ అంటే ఈ చేతికి వచ్చింది ఈ నోటికి వెళ్ళే వరకు గ్యారంటీ ఉండదు. క్రియేటివ్ ఫీల్డ్ అయినా దాని గురించి మాట్లాడడం మీరనగా ఎంత, మీ బతుకనగా ఎంత.
సినిమా రేట్లు ఎక్కువ ఉంటే డౌన్లోడ్ చేసి దొంగతనం చేసేస్తావా? ఈవేళ ఐబొమ్మ రవిని సమర్థించి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, సిపి సజ్జనార్ గురించి హేళనగా మాట్లాడుతున్నా ఆయన పదే పదే ఒక విషయం చెప్తాను, మీకు క్యాచ్ అవ్వట్లేదు. అది వాడిన ప్రతి ఒక్కళ్ళదే డేటా వాళ్ళ దగ్గర ఉంది. రవి లోపల ఉండొచ్చు, ఇంకో కవి ఉంటాడు. అలాగా వీళ్ళ ద్వారా ఒకరోజు మీ కుటుంబం జోలికి ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు వచ్చిన రోజుని మీ కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. సంవత్సరాల తరబడి సినిమా తీసి వేల మంది కష్టపడి వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే అడ్డగోలుగా దొంగతనం చేసి దాన్ని ఏదో సమాజ సేవ కింద చెప్తారా? ఇంకా నక్సలైట్ల విషయానికి వస్తే, ఎప్పుడో బెంగాల్లో పుట్టి తెలంగాణలో పెరిగి 80వ దశకంలో నక్సల్బరీ ఉద్యమం 70-80లో పతాక స్థాయికి వెళ్ళి ఇది సరిగ్గా పివి నరసింహారావు గ్లోబలైజేషన్ విధానాలు వచ్చాక, అప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు అప్పుడు పుట్టుండ్రు. వచ్చాక మొత్తం సమస్య పోయి మొత్తం అన్నీ మనకు అందుబాటులోకి వచ్చాక సమస్యలు ఉన్ననాడు నక్సల్బరీ ఉద్యమాన్ని ఆదరించారు ప్రజలు. ఈరోజు నక్సల్స్ చేయాల్సిన పనేం లేదు, అందుకనే వచ్చి లొంగిపోండి అంటే వీళ్ళకి బలం ఉన్నప్పుడు జవాన్లని గ్లామర్ మైండ్లతో పేల్చి చంపేస్తారు. ఇవాళ బలం తగ్గితే మమ్మల్ని చర్చలకు పిలవండి అంటారా? ఖచ్చితంగా ఈ దేశంలో నక్సలిజంకి ఎక్కడ చోటు లేదు. ఖచ్చితంగా లొంగిపోవలసిందే, లొంగకపోతే అణచివేయబడాల్సిందే. ఆ రోజు అన్యాయాలు జరిగాయి. ఈరోజు ప్రజాక్షేత్రంలో జరుగుతున్న అన్యాయాలు దాన్ని ప్రజాక్షేత్రంలోని ఏదో విధంగా మనం ఎండగట్టాలి, కానీ నక్సల్బరీ ఉద్యమానికి వాటికి మార్గం లేదు. ఇంకా రీల్స్ చేసే వాళ్ళని, ముఖ్యంగా మహిళల గురించి ఇప్పుడు చెప్తాను. కుర్రాళ్ళు వాళ్ళు ఎలా పోతేనేంటి, మీరు వ్యూస్ కోసం, ఎందుకంటే లేడీ అన్నది ఒక సెన్సిటివ్ ఇష్యూ, అది మీ దృష్టిలో పెట్టుకోవాలి. పరిధి దాటిపోయి ఇదైతే మీ కిందనొచ్చి కామెంట్లు చూస్తే మా కళ్ళమని నీళ్ళు వస్తాయి. అంత చెత్త ఎదవలు ఉన్న సొసైటీలో మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకుని మీరు అతిగా వెళ్లకుండా సెల్ఫ్ కంట్రోల్ అన్నది పెట్టి ఆహ్లాదంగా ఉండేలా చెయ్యండి. కానీ కాస్త ఇది మీకోసం, మాకేం అవసరం లేదు. కాబట్టి రీల్స్ చేసేటప్పుడు ఒకటి దృష్టిలో పెట్టుకోండి, మీకు ఏ కష్టం వచ్చినా రేపు మీ కుటుంబం కావాలి, కానీ ఈ రీల్స్ మిమ్మల్ని పోషించో, ఈ రీల్స్ చూసి ఎవడో వచ్చే అంటే వాడు మిమ్మల్ని చూడ్డు. ఆ దృష్టిలో చాలా చోట్ల ఈ రీల్స్ వల్ల కాపురాలు కూడా నాశనం అయిపోయిన సందర్భాలు చూస్తున్నాం. ఆ దృష్టిలో పెట్టుకోండి. అంటే వివరంగా చెప్పడానికి చాలా సెన్సిటివ్ సబ్జెక్టు, అర్థం చేసుకోండి. రీల్స్ అన్నది మన పొటెన్షియాలిటీ బయటికి కనబడాలి, కానీ మనం క్యారెక్టర్ బయటపడకూడదు, మన క్యారెక్టర్ అసాసినేట్ కాకూడదు అన్నది పిల్లలకైతేనే పెద్దలకైతేనే ఇదేనే అందరికీ నేను చెప్పదలుచుకున్నదే. మరొక్కసారి పిల్ల బచ్చాగాళ్ళు ఎవరన్నా సరే చిరంజీవి గారి గురించి ఏమన్నా మాట్లాడితే ఖచ్చితంగా రిప్లై ఈసారి ఘాటుగానే ఉంటుంది. ఎందుకంటే అన్నయ్య మెగాస్టార్ ఒక శిఖరం. మీరనగంతరా పిల్ల బచ్చాగాళ్ళు చిరంజీవి గారి పేరెత్తేస్తారా ప్రతి ఒక్కడును? ఆయన ప్రజల రాజకీయ పార్టీ పెట్టారు, నడపలేక కాంగ్రెస్ పార్టీలు విలీనం చేశారు. అవినీతి ముద్ర లేని ఏకైక కేంద్ర మంత్రి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. అది దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కడికి వేళాకోళం అయిపోయింది. చిరంజీవిని టచ్ చేసేస్తే మనం చూపిస్తారు. లేకపోతే మానుకోండి, పద్ధతిగా బతకండి. మీ అమ్మ డబ్బు బాబులు ఇచ్చిన డబ్బులు సద్వినియోగం చేసి శుభ్రంగా చదవండి, వృద్ధిలోకి రండి, మీరు మరింత మందికి ఉపాధి కల్పించండి. అంతేగాని రోడ్లకి తానా తందనాలు ఆడితే మిమ్మల్ని ఒకరోజు ఒంగోబెట్టి అదే రోడ్డు మీద కూర్చోబెట్టి రోజులు ఖచ్చితంగా వస్తాయి. వందేమాతరం, జై హింద్.